హలో, హాయ్, నమస్తే, welcome to my channel Vijaya Radha Kasireddy. ముందుగా స్టవ్ వెలిగించి గోళం పెట్టి దాంతో తెల్ల నువ్వులు వేసి బాగా వేపాలన్నమాట. నేను ఒక కాల్ కేజీ తెల్ల నువ్వులు తీసుకున్నాను. వేసి బాగా ఫ్రై చేయాలి, చిటపటలాడే వరకు ఫ్రై చేయాలి. బాగా స్మెల్ వస్తుందన్నమాట మంచిగా చిటపటలాడుతూ. అప్పుడు తీసి దించేసి చల్లారబెట్టాలి కొంచెం. ఈ నువ్వులల్లో కాల్షియం ఉంటుంది, బెల్లంలో ఐరన్ ఉంటుంది. రెండు కలిపి రోజు ఒక బర్ఫీ తింటే చాలా చాలా బాగుంటుంది నువ్వుల బర్ఫీ. ఇప్పుడు బెల్లం పాకం పట్టి ముదురు పాకు పట్టాలన్నమాట, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు యాలకుల పొడి వేయాలి కొంచెం. అది కలిపినాక కొంచెం చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని ఈ పాకం ముదిరినాక వేయాలన్నమాట. చూసుకోవాలి, ఇంకా కొంచెం లేతగా ఉంది. ఇప్పుడు చూస్తే చూడండి ఎంత ముదురుగా అయిపోయిందో, గట్టిగా ఉండాలన్నమాట. చూడండి ఎలా అయిందో. ఇప్పుడు మనము నువ్వులన్నీ దాంతో వేసి బాగా కలిపెట్టి ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసి పెట్టాలన్నమాట. పెట్టి ఇప్పుడు మనం ఈ నువ్వులు బెల్లం కలిపిన పాకాన్ని ఆ ప్లేట్లో పోసి బాగా చదరంగా సర్దాలి. ఈ ప్లేటుకు ముందుగానే ఆయిల్ రాసి పెట్టాను, దాంతో వేసి బాగా నీట్గా సర్దాలన్నమాట. మళ్ళీ ఇలా ప్రెస్ చేసి పెడితే ముక్కలు కట్ చేస్తే చాలా బాగా నీట్గా వస్తాయి. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. రోజు ఒక బర్ఫీ తింటే చాలా చాలా మేలు ఆరోగ్యానికి, హెల్తీ ఫుడ్ అన్నమాట ఇది. మా వారికి చాలా ఇష్టం నువ్వులతో ఏ పదార్థం చేసినా. మోకాళ్ళ నొప్పులకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ నువ్వుల బర్ఫీ. అంతే, ఎంతో ఈజీ అయిన నువ్వుల బర్ఫీ 10 మినిట్స్లో తయారు చేయొచ్చండి. ఇట్లా అన్నీ కోసేసి ముక్కలుగా చేసి పెట్టేయడమే. చూడండి ఎంత బాగా వచ్చాయో, కరకరలాడుతూ ఉన్నాయి, బాగా టేస్టీగా వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఎంతో ఈజీ, ఎంతో హెల్దీ నువ్వుల బర్ఫీ. Thank you watching.